అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం. ఇంతకుముందు చాలా విషయాలు తెలుసుకున్నాం. ఆ జీవిత రేఖలో ఇంకొంచెం తెలి ముందుగా తెలుసుకున్నాం, మరికొన్ని తెలుసుకుందాం. జీవిత రేఖ ఇక్కడ బయలుదేరి ఇక్కడ ముగుస్తుంది. ఇంతకుముందు కూడా ఎన్నోసార్లు చెప్పాను. ఇది కాక జీవిత రేఖ ఇదే ఈ విధంగా ఉండి తిన్నగా నిటారుగా ఏ ఆటంకాలు లేకుండా ఏ విధంగా ఉండి ఇక్కడి నుంచి ఇలాగ అభివృద్ధి రేఖలు ఉంటాయి. ఇవి ఇలాగ ఉంటుంది ఒక్కొక్క రేఖ, ఇలా కూడా ఉంటుంది. ఇది ఆ జాతకానికి మంచి ఫలితాలను ఇస్తుంటుంది. జాతకానికి ఇంకా తిరిగి ఉండదు, అంత బాగుంటుంది ఈ ఈ జీవి జీవిత రేఖ ఈ విధంగా ఉంటాయి. ఇలా కూడా ఉంటుంది రేఖ. చెప్తాను, రకరకాలుగా ఉంటాయి. ఇంతకుముందు కూడా ఉన్నది. ఇది రెండో భాగంలో ఒక రేఖ ఎలాగ ఉంటుంది, కిందకు ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. ఈ ఇది మట్టుగా ఈ జీవిత రేఖ మట్టుగా ఈ విధంగా ఉన్నట్టుగా ఉంటే చాలా నష్టాలని, కష్టాలని, అనారోగ్యాలని ఇవన్నీ చూపిస్తుంటుంది. డబ్బులు ఖర్చు అయిపోవడం, అనేక విధాల బాధలు, ఇబ్బందులు అనేక ఉంటాయి అన్నమాట ఈ జాతకానికి ఈ విధంగా ఉంటాయి. ఒక రేఖ ఇలాగొచ్చి ఇంతకుముందే చెప్పాను, ఇక్కడ విడిపోద్ది అనమాట రెండు పాయలుగా. ఈ విధంగా కూడా ఉంటుంది. రకరకాలుగా ఉంటాయండి రేఖలు. ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉన్నప్పుడు ఏంటంటే ఇక్కడి నుంచి ఇక్కడ వరకు చాలా ఆరోగ్యవంతుడిగా, చాలా ఏ ఇబ్బందులు లేకుండా హ్యాపీగా జీవితం గడుస్తుంది. ఇక్కడికి వచ్చేసరికి మటుకు ఇక్కడి నుంచి ఒక అరవై ఐదు డెబ్బై నుంచి ఈ మిగతా జీవితం మటుగా చాలా ఇబ్బందులు. ఇలా రెండు ఉంటాయి, మూడు ఉంటాయి, మూడు కూడా ఉంటాయి. ఈ విధంగా యాక్చువల్గా ఉండకూడదు. ఉండకూడదు అంటే మనం ఏం చేయలేము. ఉంటే ఇక్కడి నుంచి మట్టుగా ఈ భాగం ఇబ్బందులే. ఈ విధంగా కూడా ఒక రేఖ ఉంటుంది.
R.
ఇక్కడి నుంచి ఇలాగ వచ్చి తిన్నగా వచ్చేసింది కదా, ఎక్కడ అడ్డుగీతలు ఏవి లేవు, ఉండవు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలాగుంటుంది. ఇది ఎప్పుడు ఏంటంటే కేతు స్థానంలో ముగి ముగియలేదు. ఇందా చెప్పానన్నా, ఇలాగ వచ్చి ఈ విధంగా ఉన్నది వేరు, ఈ విధంగా ఉన్నది వేరు, ఇది వేరు. చూసుకోండి, ఇది ఇబ్బందులది. కిందకి ఈ రేఖలు ఎలాగుంటే కేతు స్థానంకి ఇబ్బందులు, ఇవి మట్టుగా ఇబ్బంది కాదు. ఈ విధంగానే ఉన్నట్టుకుంటే ఇది అతనికి మంచి విదేశాల్లో ఉన్న స్థానం నుంచి వేరే స్థానంకి వెళ్ళినట్టుగా అనమాట. వేరే స్థానంలో వేరే ప్రాంతంలో స్థిరపడినట్టుగా ఈ విధంగానే ఉన్నట్టుగా ఉంది. ఏదో ఒక విధంగా కళల మూలకంగా, లేకపోతే ఇంకొక విధంగా ఇంకొక విధంగా ఏదో ఒక విధంగా ఈ వేరే ప్రాంతాల్లో స్థిరపడతారు అనమాట. వేరే ప్రాంతం అంటే ఒక రాష్ట్రాన్ని దాటి వేరే రాష్ట్రం కానీ వేరే దేశం కానీ ఎక్కడో దగ్గర కంటిన్యూ జీవితాంతం ఈ విధంగా ఉండి అలాగా స్థిరపడతాడు. ఆ విధంగా కూడా ఉంటుంది. ఒక రేఖ ఒక రేఖ ఇక్కడి నుంచి బయలుదేరి ఇలాగ వస్తుందండి ఇక్కడికి, ఆ విధంగా ఉంటుంది. ఏ బొమ్మరిల్లాగా ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది. మంచి ధనవంతుడు అవుతాడండి అక్కడ, మంచి ధనవంతుడు, డబ్బుకి ఎప్పుడూ తిరిగి ఉండదు, ఆ విధంగా ఉంటుంది. ఇంకోటి ఉంటుంది, ఇక్కడి నుంచి కాకుండా జీవిత రేఖ మీద నుంచి ఇలాగ వెళ్తుంది. ఇది ఈ విధంగా ఉన్నట్టుకుంటే మంచి చదువు, కీర్తి ప్రతిష్టలు అన్నీ ఉంటాయన్నమాట. మంచి ఉద్యోగం, మంచి ఉద్యోగంలో ఇంకా ప్రమోషన్లు అన్నీ వస్తుంటాయి, మంచి ఉద్యోగంలో ఉంటాడు. ఆ విధంగా ఉంటాయి. ఇది ఒక రేఖ ఎక్కడి నుంచి బయలుదేరుతుంది, ఇలాగ ఈ చిలకలేని అక్కడికి వెళ్తుంది. ఈ రే ఈ రేఖలు ఉంటాయండి, ఉన్నాయి, అవి అడ్డు రేఖ కాదు. ఈ బుద్ధి రేఖ, ఇది రేఖ ఇలా ఉంటాయి, అవి ఉన్నాయి, అవి వేరే విషయం. ఇక్కడి నుంచి ఇలాగ ఉన్నట్టుగా ఉంటే మంచి నాలుగైదు భాషలందు మంచి ప్రావీణ్యత, మంచి సైంటిస్ట్ కూడా అవ్వచ్చు, మంచి వ్యాపారవేత్త అవ్వచ్చు, మంచి బిజినెస్ దారి, వీటిల్లో ఏదైనా అవ్వచ్చు అనమాట. మంచి ఆరోగ్యవంతుడు, ఎక్కడ ఏట ఆటంకాలు లేకుండా తిన్నగా ఉండాలి. అన్ని ప్రతి లేకుండా తిన్నగా నిటారుగా తిన్నగా ఉండాలన్నమాట. ఉన్నప్పుడు అతనికి ఏ లోటుపాట్లు ఆ రేఖ ఇబ్బందులు పెట్టదు, మంచి ఫలితాలను ఇస్తుంటుంది. అడ్డదిడ్డంగా ఉన్నదనుకోండి, ఇలాగ ఉన్నదనుకోండి, అది మట్టుగా దానివల్ల మంచి ఫలితాలు ఉండవు. తిన్నగా ఉండాలి, ఎప్పుడైనా ఏ రేఖైనా తిన్నగా ఉండాలి. ఉన్నప్పుడు ఆ ఫలితాలు మంచి ఫలితాలను ఇస్తుంటుంది. ఆయా స్థానాలకు వెళ్ళినట్టుకుంటే మంచి ఫలితాలను ఇస్తుంటుంది. అది ఈ విధంగా ఈ జీవిత రేఖ అనేది ఇంతకుముందు కూడా మనం జీవిత రేఖ గురించి చెప్పుకున్నాం. వయోపరిమితి, వయోపరిమితి అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఎలాగ ఉంటుంది, ఇలా తిరిగి ఇలా వెళ్తుంది. ఇక నూట ఇరవై సంవత్సరాలు అని చెప్పుకున్నాం కదా. వయసులో పరిమితి అన్నీ చెప్పుకున్నాం.
This is our universe, 'cause heroes.
అక్కడి నుంచి ఉంటుంది, ఇక్కడి నుంచి బయలుదేరి ఇలాగ ఉంటుంది.
Nothing can stop our destinies. We can draw legacy, look at the stars, our universe.
ఏ విధంగానే ఉండొచ్చు. రేఖ ఇలా తిరిగి ఇలాగ వచ్చి రావచ్చు, ఇలా రావచ్చు. ఇది జీవిత రేఖ. రకరకాలుగా ఉంటాయని చెప్పాను కదా. అందుచేత ఏ విధంగానే జీవిత రేఖలు ఉండొచ్చు, అనేక విధాలుగా ఉండొచ్చు. ఇది జీవిత రేఖ లేకపోతే ఏదో ఒక బొమ్మరిల్లాగా ఉంది చూడండి. అందుచేత చెప్పుకోలేము, ఇదే జీవిత రేఖ అనుకోలేము ఎవరు. అలాగ ఉంటుంది. మళ్ళీ మామూలు రేఖలు ఉంటాయి. ఈ బుద్ధి రేఖ ఉంటుంది, ఇది ఉదయ రేఖ ఉంటుంది, ఇది బుద్ధి రేఖ ఉంటుంది. కానీ జీవిత రేఖ ఇలాగ ఉంటుంది, ఇలాగ తిరిగి ఇలాగ వస్తుంది. అంత ఆ విధంగా ఉంటుంది. ఆ విధంగా ఉన్నాయి ఎంత దూరం నుంచి ఎక్కడి నుంచి ఉన్నా ఆ నూట ఇరవై సంవత్సరాలు, నూట ఇరవై నూట ఇరవై ఐదు ఆ విధంగా ఉంటుంది అటు నుంచి ఉంటే.
Poop, poop, poop,
లేకపోతే ఇటు నుంచి ఇలాగ ఉంటుంది, ఇటు నుంచి కూడా ఉంటుంది బొట్టలు వేని వరకు.
poop,
అలాగున్న నూట ఇరవై నూట ఇరవై ఐదు సంవత్సరాలు రకరకాలుగా ఉంటుందండి జీవిత రేఖ. ఇక్కడ వలంగా వస్తుంది, ఇక్కడ సన్నంగా వస్తుంది, మళ్ళీ వలంగా వస్తుంది, మళ్ళీ సన్నంగా వస్తుంది.
poo, poo.
ఇది జీవిత ఇది జీవిత రేఖ. ఇలాగా ఒకరోజు ఆరోగ్యంగా ఉండడం, ఒకరోజు బాగుండడం, ఇంకో రోజు బాగోపోవడం, ఇంకో రోజు హాస్పిటల్లో ఉండడం, ఈ రకంగా ఉంటుంది అన్నమాట ఈ రేఖ.
This is our universe sign. And you can stop
ఇలాగ ఉంటుంది. ఎన్ని రకాలుగా ఉంటాయి, ఎన్ని రకాలుగా ఉన్నా అవన్నీ మంచి ఫలితాలను ఇవ్వండి. ఇదే మంచి ఫలితాలను ఇస్తుంది. ఇది చిన్నగా ఉన్నదే మంచి ఫలితాలు. ఈ విధంగా ధనుసాకారంగా ఉండి ఆ విధంగా ఉన్నదే మంచి ఫలితాన్ని ఇస్తుంది.
Poo hoo hoo hoo. Poo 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 poo.
ఎక్కడ ఏ ఆటంకాలు లేకుండా మైనస్లు కానీ, మైనస్ అంటే ఇది కటింగ్లు, మైనస్లు కానీ
What is this bag?
యోగులు కానీ
Keep on, keep on.
నొక్కులు కానీ దీని మీద ఏవి ఉండకూడదు అన్నమాట.
Where it is? The
ఇంటులు కానీ ఇలాంటివి ఏవి ఉండకూడదు. ఉండకుంటే ప్రసి ఇలా ఉన్నట్టుగా ఉంటే జీవితం హ్యాపీగా అతని జీవితం వెళ్ళిపోద్ది. జీవిత రేఖ జీవితాంతం మొత్తం మనిషి ఆధారపడి ఉంటుంది. జీవితం అతని జీవితం మీద ఆధారపడి జీవిత రేఖ శుభ్రంగా ఉన్నట్టుగా ఉంటే ఏ ఆటంకాలు లేక ఏ అడ్డులు లేక ఏవి లేకుండా ఉన్నట్టుగా ఉంటే ప్రశాంతంగా అతని జీవితం వెళ్ళిపోద్ది. మిగతా రేఖలు ఏవి చూడవసరం లేదు, అంత దేనికి ఉంటుంది. ఇందులో ఈ జీవిత రేఖ ఎలాగున్నా, ఇది ఎలాగున్నా, ఎక్కడ కటింగ్ అయిపోయినా, వంకలు తిరిగినా లేక
ఎలా ఉంది?
అప్పుడు దీనికి ఒక దీర్ఘచతురస్రం ఒక్కటి ఉంటే చాలు. ఇది ఎన్ని వంకలు, ఎన్ని ఆటంకాలు, ఎన్ని ఇంటూలు ఎన్ని ఉన్నా ఇది కాపాడుతుంది. ఏ ఆ జాతకానికి ఏం తిరిగి ఉండదు అనమాట. అలాగుంటుంది. ఒక్కటి ఉంటే చాలు.
This is our universe, 'cause our heroes, nothing can stop our destinies.
ఎక్కడున్నా, మీదనున్నా, కిందనున్నా, ఎక్కడున్నా ఒక్కటి ఉంటే చాలు.
We can our legacy, look at the star piece, our universe.
అది జీవిత రేఖ గురించి. వేరే దాని గురించి ఇంకో భాగంలో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. లేట్ అవుతుంది తప్ప ఈ వీడియోలో పెట్టడం లేట్ అవుతుంది, ఏమనుకోకండి దయించి.